మన జీవితంలో ఈ వాక్యం ఎంత పర్ఫెక్ట్ అంటే, మీకు దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్న అనుభవం వచ్చేది దేని ద్వారా తెలుసా? ఆ యొక్క అనుదిన వాక్యము ద్వారా. ప్రతి ఒక్కరికి ఎవ్రీడే కంటిన్యూస్గా బైబిల్ చదివే అనుభవం ఉండాలి. చాలామంది ఆత్మీయముగా జాగ్రత్తలు తీసుకోరు. అరే నేను రోజు వాక్యం చదవాలి ఉదయము, శరీరంలోనే ఫిట్నెస్ కాదు ఆత్మలో కూడా ఫిట్నెస్ సంపాదించాలి. ఉదయం వాక్యం చదవాలి, ప్రార్థించాలి. నేను డైలీ వాక్యము, డైలీ నేను నా దేహానికి ఆహారం ఇస్తున్నట్టుగా నా ఆత్మకు కూడా నేను ఆహారం ఇవ్వాలి. దేవుడు అంటే ఎవరో తెలుసుకోవాలంటే ఏం చేయాలి? వాక్యం చదవాలి. ఈ వాక్యం ఉంటే ఏమవుతుందో తెలుసా? టెంప్టేషన్స్ కి వెళ్లకుండా ప్రొటెక్ట్ చేస్తుందంట. ఓ ఇక్కడ కూర్చొని వాక్యం చదివి పాటలు పాడి స్తుతించి గణపరిచి గణపరిచి గణపరుస్తుంటే అప్పుడు ఈ శరీరం లొంగుతుంది, ఆత్మలో నువ్వు రేజ్ అవుతావు. పరలోక రాజ్యంలో శాశ్వతమైన స్థానం ఉండి ఆయనతో నిత్య నివాసము ఉంటుంది మనకు.